అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం ఆరవ తేదీ ఆదివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యారాశి వారికి ప్రయాణాలలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన, బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన, వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున, చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందిన, సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. దైవానుగ్రహంతో వ్యాపారం లాభాల పాట పడున, ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. నిరుద్యోగుల శ్రమ ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభసాటిగా సాగిన నూతన మిత్రుల పరిచయాలు ఆనందాన్ని ఏర్పరుస్తుంది. ఆర్థికంగా అనుకూల వాతావరణమనే చెప్పవచ్చు. సంతానం పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందిన ముఖ్యమైనటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగిన, వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన, వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన, సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన అవకాశాలను అందుకుంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వాహన అనుకూలత ఏర్పడుతుంది. భాగస్వామితో వివాదాలను పరిష్కరిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన, వ్యాపారమునకు నూతన పెట్టుబడులు అందిన, దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగుపడిన, ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో హోదాలు పెరిగిన, మనసును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి పనులు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల నుంచి ఒక వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరిన, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు వెలువడిన, మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలను తీసుకునేటప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవకుండా చూసుకుంటారు. అర్హతకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ముందు చూపుతో వ్యవహరించి అనుకున్న దాన్ని సాధిస్తారు.
చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. చెడ్డవారు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. జాగ్రత్త వహిస్తారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహాయం లభిస్తుంది. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు. చిత్తశుద్ధితో పనిచేసి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. మనో ఉల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాన్ని సొంతం చేసుకుంటారు. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వాహన అనుకూలత ఏర్పడుతుంది. పురోగతిని సాధిస్తారు. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన సోదరులతో స్థిరాస్తి విషయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాల్లో అనుకూలత ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఏర్పడుతుంది. వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. నూతన అభివృద్ధిని సాధిస్తారు. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.